నెలకు కేవలం నాలుగు వేలు ఇన్వెస్ట్ చేస్తే చాలు. అవును, మీరు విన్నది నిజమే. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా ఈ లక్ష్యాన్ని ఈజీగా చేర్చుకోవచ్చు. అందుకోసం ఎన్నేళ్ళు ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు మనకు రిటర్న్ వస్తాయనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సిప్ అంటే ఏంటి? సిప్ అనేది మ్యూచువల్ ఫండ్స్లో కొంత మొత్తాలను క్రమం తప్పకుండా పెట్టుబడి చేసే ఒక సులభమైన మార్గం. ఇది మీ బ్యాంకు ఖాతా నుంచి నెలవారీగా ఒక నిర్దిష్ట మొత్తాన్ని స్వయంచాలకంగా ఇన్వెస్ట్ చేస్తుంది. దీని ద్వారా మీరు క్రమశిక్షణతో పెట్టుబడి చేయడం ద్వారా మార్కెట్ హెచ్చుతగ్గులను బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఇది రూపీ కాస్ట్ యావరేజింగ్ అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. ఇది మీ రిస్క్ను తగ్గిస్తూ లాభాలను పెంచుతుంది. ఇక కోటి రూపాయలు ఎలా సాధ్యమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ క్రమంలో మీరు నెలకు నాలుగు వేలు సిప్ విధానంలో పెట్టుబడి చేస్తే పదిహేను శాతం సగటు వార్షిక రాబడి లెక్కించినట్లయితే మీకు ఇరవై ఐదు సంవత్సరాలలో ఒక కోటి పది లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు లభిస్తుంది. ఇందులో మీరు పెట్టిన మొత్తం పన్నెండు లక్షలు. అయితే మీకు వడ్డీ రూపంలోనే తొంభై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల రెండు వందల నలభై మూడు రూపాయలు వస్తుంది. అంటే మీరు పెట్టిన మొత్తం ఎనిమిది రెట్లు పెరిగిందని చెప్పవచ్చు. ఇక ఇది ఎలా పెరుగుతుంది? ఇక మీరు ముప్పై ఏళ్ళ వయసులో నెలకు నాలుగు వేలు సిప్ ప్రారంభిస్తే యాభై ఐదేళ్ల వయసులో అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మీరు ఒక కోటి పది లక్షల సంపద సృష్టించుకోవచ్చు. ఈ సంపదతో మీరు రిటైర్మెంట్ను ఆనందించవచ్చు లేదా పిల్లల విద్య కోసం ఖర్చు చేయవచ్చు. మీరు ఈ మొత్తాన్ని నెలకు ఐదు వేలు లేదా పదివేలకు పెంచితే మీ సంపద ఇంకా వేగంగా పెరుగుతుంది. దీని వెనుక ఉన్న రహస్యం ఏంటంటే కంపౌండింగ్ పవర్. మీ పెట్టుబడిపై వచ్చే వడ్డీ మళ్ళీ పెట్టుబడి అవుతూ సమయంతో పాటు అది క్రమంగా పెరుగుతుంది. ఇక ఇది ఎలా ప్రారంభించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీ ఆర్థిక లక్ష్యాలను ఎంచుకోండి. మీరు మీ ఇల్లు, పిల్లల చదువు లేదా రిటైర్మెంట్ దీనికోసం ఇన్వెస్ట్ చేయాలో నిర్ణయించుకోండి. సరైన మ్యూచువల్ ఫండ్ ఎంచుకోండి. మీ రిస్క్ సామర్థ్యం, లక్ష్యం, సమయం ఆధారంగా ఈక్విటీ, డెట్ లేదా హైబ్రిడ్ ఫండ్స్ ఎంచుకోండి. ఇక సిప్ రిజిస్టర్. ఆన్లైన్ ప్లాట్ఫారంల ద్వారా సిప్ని ప్రారంభించవచ్చు. కేవైసీ పూర్తి చేయాలి. ఆధార్, పాన్ కార్డు, బ్యాంకు వివరాలతో కేవైసీ ప్రక్రియను పూర్తి చేయండి. ఇక క్రమం తప్పకుండా ఇన్వెస్ట్ చేయండి. ఆటో డెబిట్ సెటప్ చేసి క్రమం తప్పకుండా పెట్టుబడి కొనసాగించండి.